అస్మత్శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. దయా శతకం పదవ శ్లోకం. అకించన నిధిం సూతిమపవర్గ త్రివర్గయోః అంజనాదీశ్వరదయాం అభిష్టౌమి నిరంజనాం. అకించన నిధిం సూతిమపవర్గ త్రివర్గయోః అంజనాదీశ్వరదయాం అంజనాద్రీశ్వరదయాం అభిష్టౌమి నిరంజనాం. అకించన నిధిం అంటే అకించనులకు నిధిగా ఉన్నట్టి, అపవర్గ త్రివర్గయోహు అంటే మోక్షానికి ధర్మార్థ కామాలకు ఉత్పత్తి కారణంగా ఉండేటటువంటి దోషము లేకుండా ఉన్నటువంటి అంజనాదీశ్వర దయాం అంటే వెంకటాద్రీశుని యొక్క దయను అభిష్టోమి స్తోత్రం చేస్తున్నాను సుమా అని చెప్తున్నారు. ఆళ్వార్లకు, ఋషులకు, ఆచార్య పరంపరకు నమస్కరించి ప్రకృత ప్రబంధానికి ప్రధాన ప్రతిపాద్యమైనటువంటి దయాదేవికి నమస్కరించి గ్రంథ ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్తున్నారు. అంటే శ్రేయస్సాధనమైన ఎలాంటి ఉపాయం లేకుండా కేవలం ఈశ్వరుని పాదారవిందాలనే నమ్ముకుని ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు అకించనులు అని చెప్తారు. అట్టి వారికి ఈ దయాదేవి నిధిగా ఉందని చెప్పడం, నిధివలే పరమభోగ్యమని భావం. అంటే అపవర్గమనే మోక్షం కానీ, త్రివర్గమనబడే ధర్మార్థ కామాలు కానీ, చతుర్విధ పురుషార్థాలు కానీ ఈ దయాదేవి అనుగ్రహం వల్లనే మనకి అనుగ్రహం వల్లనే పొందబడుతున్నాయని చెప్తున్నారు. అంటే అట్టి దయాదేవి ఎలాంటి పక్షపాతాది దోషాలు లేకుండా ఉండడం, అంజన పర్వతమైనటువంటి వెంకట పర్వతానికి అధీశ్వరుడుగు శ్రీనివాసుని యొక్క అలాంటి దయను ఈ స్తోత్రంలో మనకి చెప్తున్నారు. ప్రబంధ ప్రతిజ్ఞను ఇక్కడ ప్రారంభిస్తున్నానని చెప్తున్నారు. అంటే అంజన పర్వతానికి అధిపైన అధిపతైనటువంటి ఆయన యొక్క పత్నికి కొంచెం కూడా అంజనం లేదనే శబ్ద చిత్రం ఇక్కడ ధనిస్తున్నది. కారణం అంటే అంజనం అంటే కాటుకని కదా అర్థం. అంటే ఇక్కడ నుండి సాక్షాత్ దయయే ప్రతిష్ఠా ప్రస్తావించబడుతున్నట్లుగా కనుక స్తోత్ర సాంగత్యం ఇక్కడ వేరే చెప్పనవసరం లేదని మనకు తెలుస్తుంది. అట్లాగే ఇక్కడ దయను అకించన నిధిం అనడం వల్ల ఫలరూపత్వం, సూతి మపవర్గ త్రివర్గయో అనడం వల్ల ఫల సాధనత్వం, అంజనాదీశ్వర దయాం అనడం వల్ల స్వరూపం, నిరంజనం అనడం వల్ల అబాధ్యత్వం స్ఫురించడం వల్ల పూర్వోత్తర దివ్యరూపమైనటువంటి శారీరక చతురధ్యాయి ప్రకృతిపాధ్యార్థాలు ప్రతిపాద్యార్థాలు ఏవైతే ఉన్నాయో జగత్కార జగత్కారణకు పరమపురుషునకు ఆశ్రయించిన ఈ దయాదేవికి సమంజసమవుతున్నట్లుగా తాత్పర్యమై ఉంటుందని పెద్దల యొక్క అభిప్రాయం తెలుస్తుంది మనకి. అంటే ఈ దయా శతకంలో దయాదేవి యొక్క ఆ దయను మనకి అనుగ్రహించేటట్లు చెప్తూ అకించన నిధిం సూతిమపవర్గ త్రివర్గయో అంజనాదీశ్వరం అంజనాద్రీశ్వరదయాం అభీష్టౌమి నిరంజనాం. జై శ్రీమన్నారాయణ.